హై వ్యూవర్స్, నేను గతంలో చాలా సందర్భాల్లో చెప్పాను, నేను అచ్చమైన భారతీయుడినయ్యా, కానీ ఆ నార్త్ ఇండియా వాళ్ళు చేసే అరాచకాలు, అక్రమ మార్గాల ద్వారా వాళ్ళు పొందే ఉద్యోగాలు ఇవన్నీ చూస్తూ ఉంటే మరలా కేంద్రంలో అధికారంలో ఉండే వాళ్ళు ఎక్కువ మంది నార్త్ వాళ్ళే ఉంటారు. సరిపోతే ఇంక వాళ్ళకి వాళ్ళకి మన పిచ్చోళ్ళం రా బాబు అన్న. ఈ నీట్ ఎగ్జామ్ కూడా చూడండి, భారతదేశ వ్యాప్తంగా నీట్ ఎగ్జామ్లో డీబార్ అయినటువంటి వాళ్ళు మొత్తం అరవై మూడు మంది ఉన్నారు. వీళ్ళల్లో ముప్పై మంది గుజరాత్లోని గోద్రాలో ఒక సెంటర్లో ఉన్నటువంటి వాళ్ళు. అంటే ఏంది ఆ ముప్పై మంది మాల్ ప్రాక్టీసింగా, కాపీయా, ఏందన్నట్టు అసలు? ఎలా ఎంత ధైర్యం అసలు వాళ్ళకి? బీహార్లో పదిహేడు మంది. మన పేపర్ లీక్ చేసింది ఎవర్రా ఏంద్ర అంటే ఆ గుజరాత్లో వచ్చేసి ఒక సెంటర్లో కొంతమంది, ఇక్కడ బీహార్లో వచ్చేసి కొంతమంది, ఆల్మోస్ట్ మొత్తం వాళ్ళే కనిపిస్తున్నారు అసలు. అదేమంటే మనకు వచ్చేసి లోకల్ లాంగ్వేజ్లో ఎగ్జామ్ పెట్టండి రా సామె అంటే బెటరు, అయితే హిందీ లేదా ఇంగ్లీష్ అంటారు. వాళ్ళకి ఆల్రెడీ హిందీ వచ్చాయి, దాంతో బోల్డ్ అండ్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో గట్టిగా వాళ్ళే కొడతా ఉంటారు. మీరు బాగా అబ్జర్వ్ చేయండి, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్లో సౌత్ ఇండియన్ చాలా తక్కువ మంది ఉంటారు. కానీ క్రాస్ చెక్ చేయండి, ఓ because of Hindi వల్ల. ఇంగ్లీష్లో మన వాళ్ళు వచ్చేసి అంతది మాత్రం అంత మాత్రం ఓకే బాగుంటారు, నో డౌట్, కాదనాలి. కానీ నార్త్ ఇండియాతో పోల్చుకుంటే ఇంగ్లీష్లో మన వాళ్ళు తోపు సౌత్ ఇండియా వాళ్ళు. అయితే ఎంతమంది? నేను అందుకేమంటానంటే గతంలో కూడా మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏం పెట్టినా లోకల్ లాంగ్వేజ్ కూడా ఉండాలి అన్న నా తెలిసి రీసెంట్గా చట్టం తీసుకొచ్చినట్టున్నారు, సంతోషం. సో ఇప్పుడు విషయం ఏంటి, ఈ నీట్ ఎగ్జామ్కు సంబంధించి నిన్న NEET PG exam జరగాల వన్ డే బిఫోర్, అది కూడా నిన్న ఆదివారం రోజు మార్నింగ్ జరగాల్సిన ఎగ్జాము శనివారం సాయంత్రం రాత్రి రద్దు అని చెప్పేసి అన్నారండి. అప్పటికే చాలామంది కొన్ని వందల కిలోమీటర్ ట్రావెల్ చేసి వచ్చి హోటల్లో రూములు బుక్ చేసుకుని వాళ్ళ పరిస్థితి ఏంటి పాపం. అసలు ఏమాత్రం సెన్స్ లేకుండా నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వాళ్ళు ఉన్నారు. దాంతో ప్రజెంట్ ఎవరైతే ఉన్నారో అతను తీసి అవతల పెట్టేశారు. డైరెక్టర్ జనరల్ సమ్ సుబోధ ఎవరో వేరే అతను అపాయింట్ చేస్తున్నారు. ఈలోపు కమిటీ ఫామ్ చేశారు. ఆ కమిటీ ఫామ్ చేయడానికి ముందు మొన్న నేషనల్ ఎలిజిబిలిటీ టెస్ట్ నెట్ ఉంది కదా, దానికి సంబంధించి ఏంటి అసిస్టెంట్ ప్రొఫెసర్గా, జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్గా, పిహెచ్డి చేయడానికి అన్నట్టుగా ఆ నెట్ మెయిన్. Then అది క్యాన్సిల్ అయిపోయింది. ఎందుకు పెట్టింది ఫ్రాడ్ అని తేలింది, ఆ ఎగ్జామ్ రద్దు అన్నారు. ఇమీడియట్గా సిబిఐకి ఇచ్చేశారు. నీట్ ఎగ్జామ్కి సంబంధించి ఏది ఎంబీబీఎస్ నీట్ వచ్చేసి యూజీ అన్నట్టు. దీనికి సంబంధించి మరలా టెస్ట్ పెట్టిన బాబు అంటే మేము పెట్టం అని అంటూనే ఎవరికైతే గ్రేస్ మార్కులు ఇచ్చారో పదిహేను వందల అరవై మూడు మంది ఉన్నారే, వాళ్ళు గ్రేస్ మార్కులు ఇచ్చారు కదా, వీళ్ళకి మాత్రం ఎగ్జామ్ మరలా కండక్ట్ చేస్తాం. ఇన్ కేస్ మీరు గనక ఎగ్జామ్ మాకు వద్దు బాబు అనుకుంటే ఆల్రెడీ మీ దగ్గర వచ్చినవి ఉన్నాయి చూసారా, గ్రేస్ మార్కులు కాకుండా నార్మల్ మార్కులు ఉన్నాయే, అది మాకు సరిపోతే అనుకుంటే ఓకే, లేదు మేము ఎగ్జామ్ రాస్తుంటారు వచ్చి రాయండి అన్నారు. ఇలా ఈ పదిహేను వందల అరవై మూడు మంది నేను ఎగ్జామ్ పెట్టారు. వచ్చింది ఎంతో తెలుసా? ఎనిమిది వందల పది ఎనిమిది వందల ఇరవై మంది, ఏడు వందల పది ఏడు వందల ఇరవై మంది ఎగ్గొట్టేశారు, రాలా. అంటే ఏంటన్నట్టు స్టార్టింగ్ నేను చెప్పానే, వాడికి ఏమీ రాదు, ఏబిసిడీలు పెట్టుకుంటా ఉన్నాడు, అట్లాంటిది ఏం పెట్టాలో తెలియక సైలెంట్గా ఉన్నాడు. ఎందుకు ఏంటంటే పేపర్ వచ్చేసి లేట్గా ఇచ్చున్నారు, సర్లే పేపర్ అంటే లేట్గా ఇచ్చారు కదా ఏదో మన మార్కులు పడతారు అనుకున్నాడు, ఏం పెట్టలా. దాని రెండు మార్కులు వెళ్ళిపోయారు. ఎంత అంటే డెబ్బై నుంచి ఎనభై మార్కులు వెళ్ళిపోయారట. అరే నాయన, పావు మార్కు తేడాతోనే వందల ర్యాంకులు మారుతూ ఉంటే ఎనభై నుంచి డెబ్బై మార్కులు, అది కూడా డాక్టర్ చదివే వాళ్ళకి సంబంధించిన కలిపే ఉంటే బుద్ధుందారా అసలు? ఆ నేషనల్ టెస్టింగ్ అంత దరిద్రంగా తయారైంది. దాంతో ఇప్పుడు ఈ నీట్ ఎగ్జామ్ సంబంధించి ఏది ఎంబీబీఎస్ కోర్సులు జాయిన్ అవ్వాలకు సంబంధించి దానిని సిబిఐకి అప్పచెప్పారు. ఇక ఆల్రెడీ అరవై మూడు మంది సస్పెండ్ చేశారు, సారీ డీబార్ చేశారు, ఇంక వాళ్ళు రాయడానికి లేదు. ఇంకా ఇక ఇప్పుడేంటి, నీటు మరలా పెట్టేలాగైతే నాకైతే కనిపించడం వల్ల. నీట్ పీజీ ఎగ్జామ్ పెడతాడు, నీట్ యూజీ ఎగ్జామ్ అయితే పెట్టేలా నాకైతే అనిపించడం వల్ల. మరి సిబిఐ ఎంక్వైరీ ఏం తేల్చింది ఏంటి చూద్దాం. కరోనా సమయంలో ఇలాగే ఎగ్జామ్స్ డిలే అవుతూ వచ్చున్నాయి. కౌన్సిలింగ్ అదంతా అయ్యేసరికి నాకు తెలిసి నవంబరు డిసెంబర్ అయింది, ఇది జూనే. త్వరగా ఆలోచించి నువ్వు జూలైలో ఎగ్జామ్ పెట్టినా మంచిదే, నువ్వు ఆగస్టులో కౌన్సిలింగ్ ఇచ్చి సెప్టెంబర్లో క్లాసులు జాయిన్ అయిందా మంచిదే. నువ్వు అలా కాకుండా కొన్ని లక్షల మంది పిల్లల్ని ఇబ్బంది పెడుతూ క్లారిటీ రానివ్వకుండా ఇష్టమైనట్టుగా ప్రవర్తిస్తా పోతా ఉంటే కష్టమే. మరలా చూడండి, ఇక్కడ సిస్టమ్ వచ్చేటకంటే అంతకు మళ్ళీ కరెక్ట్గానే ఉందట, మళ్ళీ దాని మీద విచారణలట, త్వరగా నివేదికలు ఇవ్వాలి అట, కోర్టులు చెప్పటం, కేంద్రంలో వాళ్ళు వచ్చి మేము అంత కరెక్ట్గా ఉన్నాం అంటారు. మరి పేపర్ లీక్ అవ్వటం ఏంటి, వాళ్ళు డీబార్ చేయటం ఏంటి, దిక్కుమాలిన గ్రేస్ మార్కులు ఏంటి, ఈ నేషనల్ టెస్టింగ్ చేసే పనితీరం ఎంత ఏంద్రా అంటే దానికి ఆల్రెడీ మనం ఒక చట్టం తెచ్చాం కదా అంటున్నారు. ఏందా చట్టం? The public examinations act అని పట్టుకొచ్చినారు. యాక్చువల్గా అది మన ఫిబ్రవరిలోనే వచ్చి ఉండే, ఎలక్షన్స్ నేనే ఆగి ఉన్నారు, ఇప్పుడు దాన్ని అమల్లోకి పట్టుకొచ్చారు. మొన్న ఫ్రైడే నుంచి అమల్లోకి వచ్చింది అది. మన ఫ్రైడే అంటే ఎంత, ఇరవై ఒకటి ఇరవై ఒకటి నుంచి అమల్లోకి వచ్చింది, ఇరవై ఒకటి జూన్ నుంచి. దాని ప్రకారం పేపర్ ఎవడన్నా లీకేజ్ చేసినా మాల్ ప్రాక్టీస్ పాల్పడ్డా మినిమంలో మినిమం ఐదు నుంచి పది సంవత్సరాలు జైలు శిక్ష ఏదో ఉన్నట్టుంది. అండ్ జరిమానా కూడా గట్టిగానే ఉంది, కోటి రూపాయలు దాదాపు. ఇంకా ఒకవేళ గ్రూప్ అంతా కలిగేసి వారు కనుక పేపర్ కనుక లీక్ చేస్తే వాళ్ళు ఎవరు ఏదైనా మొత్తం తీసి వాళ్ళ ఆస్తులు అంటే ఆస్తులు మొత్తం జప్తు. ఓవరాల్ ఒకవేళ ఈ ఎగ్జామ్ పెడతానికి దేశవ్యాప్తంగా అయిన ఖర్చు ఒక ఇరవై కోట్లు అనుకుందాం. ఆ ఇరవై కోట్ల డబ్బులు ఇంక వీళ్ళే కట్టాలి ఇప్పుడు. సో ఇప్పుడు ఏమంటున్నారంటే మేము పకడ్బందీగా ఉన్నాం, కఠినమైన చట్టాలు తీసుకొచ్చాం, ఈ మాల్ ప్రాక్టీసింగ్ సంబంధించి కానీ పేపర్ లీకేజ్ సంబంధించి కావచ్చు, ప్రివెన్షన్ యాక్ట్ అనేది పట్టుకొచ్చాం కదా, ఇంకా ఇంకెక్కడ తప్పులు జరగవులే, ఇంకెవడు దీని జోలికి రారులే అన్నారు. ఓరయ్యా, నిర్భయ యాక్ట్ తెచ్చిన తర్వాత ఎంతమందిని నిర్భయ కన్నా దారుణంగా చంపారో చెప్పండి రా. నిర్భయని ఘోరంగా చంపారు, నో డౌట్. అదైతే అసలు తలుచుకుని నాకు ఇప్పుడు భయం వేస్తూ ఉండేది అసలు అదైతే ఆ ఇన్సిడెంట్. లైక్ ఆవేలోనే ఇంకెంతమందిని ఇంకా ఘోరంగా చంపారో ఒకసారి చెప్పండి. ఏమైంది మరి? నిర్భయ యాక్ట్ తెచ్చారు కదా, వాళ్ళకి ఎందుకు భయం లేదు? ఏంటంటే ఆ సైకో ముండా కొడుకులు అంతే ఇంకా. సో అలా ఈ పేపర్ లీకేజీ సంబంధించి కూడా బ్యాచ్ ఉంటూనే ఉంటారు. అప్పుడు నువ్వేం చేయాలి? నిర్భయ యాక్ట్ను ప్రాపర్గా అమలు చేయాలి అంటే దేశవ్యాప్తంగా బహిరంగ ప్రదేశాలను సీసీటీవీలు పెట్టు. ఎక్కడ ఏ తేడాగా ఉన్నా దాన్ని మానిటర్ చేసే విధంగా, క్షణాలు రెస్పాండ్ అయ్యే విధంగా సిస్టమ్ అలర్ట్ చేయి. దాన్ని ఇంకా బహిరంగ ప్రదేశాలలో ఆడవారిని కానీ మగవారిని మీద దాడులు ఎవడు చేస్తాడు? అండ్ ఆడవారికి సంబంధించి వారికి అసలు ఏమాత్రం ఎవరైనా చూసి భయం కలిగినా లేదంటే ఏదో తేడాగా ఉందని అనుకున్నా క్షణాల్లో వారికి ధైర్యం కల్పించే విధంగా, వాళ్ళని కాపాడే విధంగా నువ్వు సిస్టమ్ డెవలప్ చేయి. అలా లేవు మరలా. అదేమంటే బేటీ బచావో బేటీ పడావా అట నినాదాలు ఇవ్వటం కాదురా అయ్యా, గ్రౌండ్ లెవెల్లో కాపాడుకోవడం కావాలా. సో నేను అంటున్నా కూడా అదేనండి, వీళ్ళు the public examinations act అని చెప్పేసి తెచ్చినా కాపీ చేసో కాపీలు చేస్తానంటారు. అంతెందుకండి, ఈ నీట్ ఎగ్జామ్కి సంబంధించి అనకూడదు కానీ ఆడపిల్లలు కావచ్చు మగపిల్లలు కావచ్చు, కడ్రాయర్లు ఏంటి, పైన వేసుకున్నటువంటి బట్టలు ఏంటి, లోదుస్తులు ఏంటి ఇప్పించి గబ్బు గబ్బు చేసి మనం చూసాం లేదు విజువల్స్. ఎంతమంది పాపం ఆడపిల్లలు ఏడుస్తే ఎగ్జామ్ రాసిన వాళ్ళు, మగపిల్లలు వచ్చేసి మగపిల్లలమైనా కానీ మేము మమ్మల్ని వాళ్ళు చెకింగ్ చేసిన విధానం కొంచెం ఇబ్బందిగా ఉందని చెప్పిన వాళ్ళు ఎంతమంది? సో నేను అంటున్నది అదే, ఇదిగో మేము స్ట్రిక్ట్ చేసాం, ఇదిగో మేము చెకింగ్ గట్టి చేస్తాం అని చెప్తూనే ఉన్నారు, జరగాల్సిన జరుగుతూనే ఉంది. అందుకే నేనేమంటానంటే ప్రాపర్ వేలో ఎదుటి వాళ్ళు ఇబ్బంది పెడతాం కాదు, సిస్టమ్ టైట్ చేయి. అప్పుడు తప్పు చేయాలని ఆలోచన వచ్చేవాడు కూడా భయపడాలి, అది కూడా రాకూడదు. అలా ఉన్నప్పుడు ఇప్పుడు ఎలాగైతే ఈ గ్రేస్ మార్కులు యాడ్ అయిన వాళ్ళు వచ్చి ఎగ్జామ్ రాయండి రా అంటే సగం మంది డ్రాప్ అయ్యారో అలా వాడు కూడా డ్రాప్ అయిపోతారు. సో వీటి యొక్క మెయిన్ ఇంట్రెస్ట్ మీకు అర్థమైంది కదా. సిబిఐ ఎంక్వైరీకి నీట్ని ఇచ్చారు, నెట్ ఇచ్చేశారు. ఎన్టీఏ సంస్థ ఉన్నటువంటి డైరెక్టర్ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ సంస్థ ప్రజెంట్ ఎవరైతే ఉన్నారో అతను మార్చేశారు. అండ్ దేశంలో ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఒక ప్యానల్ రెడీ చేశారు. ఈ ఎగ్జామ్ సంబంధించి మాస్ ప్రాక్టీస్ ఏమంటారు మాల్ ప్రాక్టీసింగ్ కావచ్చు, ఈ కాపీ ఇటువంటివి లేకుండా ఎలా పెట్టాలి ఏంటి అని చెప్పేసి త్వరలో the best system అయితే ఉండిద్దని అయితే కోరుకుంటూ ఉన్నాను.